Welcome to N forty five news. Kothagudem Bajaj auto showroom bike repair విషయంలో నిర్వాహకులతో మనోవేదనకు చెంది షోరూం ముందు ధర్నా నిర్వహించిన అశ్వారావుపేట బాధితుడు. The Consumer Rights Commission Bhadradri జిల్లా వైస్ చైర్మన్ శ్యామ్ ఆయనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
బండి తీసుకున్న ఒక టెన్ డేస్ నుండి కూడా బండి ఆగిపోతుంది. రన్ అవుతూనే పడిపోయి పడిపోవడం కూడా మూడు సార్లు జరిగింది.
ఎందుకు అట్ట ఎట్లా పడిపోతుంది అంటే బండి ఆఫ్ అయిపోయి స్టక్ అయిపోయి.
ఇండి ఆగిపోయి ఇంజిన్ ఆగిపోయి స్టక్ అయిపోయి క్లచ్ ప్లేట్ బర్ర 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 కోసేస్తూ బండి పడిపోవడం జరుగుతుంది.
ఉమ్,
నేను నేను కూడా నేను అశ్వరావుపేటలో కూడా ఇన్ఫామ్ చేశాను. వాళ్ళు ఎటువంటి స్పందన లేదు, నీ చేతనే నువ్వు చేసుకొని అంటున్నారు.
ఆ, ఉమ్,
ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ కూడా నేను గత మూడు సంవత్సరాల నుండి నేను రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా తిరుగుతూనే ఉన్నాను, ఎటువంటి స్పందన లేదు.
ఉమ్.
ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళండి, మీకు అమ్మిన వాళ్ళు ఎవరో వాళ్ళ వాళ్ళ వాళ్ళని అడుక్కొని అనే ఇక్కడ షోరూమ్ వాళ్ళు అంటున్నారు. అక్కడికి వెళ్తేనే మేము అమ్మలేదు, మీకు మీకు అమ్మిన వాళ్ళు సుధీర్ గారు, ఆయన అడుక్కోండి, ఆయన మాకు అప్పచెప్పారు.